ఉంటాము, అన్నం పెడతామని అమ్మాయిలు పడేయడానికి వచ్చారు. నా నెక్స్ట్ భోజనం జైల్లో చేస్తాను.
ఒరే బాబు, ఈడు వాటం చూస్తుంటే వీళ్ళ అమ్మ నన్ను ఈడే చంపేసినట్టున్నాడు.
నువ్వు నీ పెద్ద ఐడియాలు, తన ముందు నా పరువు పోయింది.
ఒరే నువ్వేమన్నావు? ఈ అమ్మాయిలు అసలు ఏ రియాక్షన్ లేదన్నావా? ఇప్పుడు నవ్విందా అంటే ఎంత కొంత వర్కౌట్ అయినట్టుగా.
హలో, మీ ఇద్దరు భార్య భర్తలా?
అవును.
ఒకరి మీద ఒకరి ప్రేమ ఉందా?
ఉంది.
అయితే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏ
సీ there. నీకు ఎవరి మీద ప్రేమ ఉందా?
ప్రేమ ప్రేమ గీమ ఏం లేదు.
అర్రే, నీకు పెద్ద అయిన తర్వాత మంచి సంబంధం చూసి పెడతాను, దాన్ని వదిలేరా, నీకు దండం పెడతాను.
ఏంటి? అవునా? అయితే సరే.
నీకు ఎవరి మీద ప్రేమ ఉందా?
నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు.
పక్క తక్కువ. ఎందుకు పోయాను సీరియస్ అవుతావు?
నేను వారి మధ్య ఏ ఒక్కరును చేయని అద్భుత కార్యములు వారికి సాక్షిగా వారు ఇప్పుడు నేను చేసిన దానిని చూచి నన్నును నా తండ్రిని ఇద్దరినీ ద్వేషించు.
వాడు రావట్లేదు, ప్రోగ్రామ్ క్యాన్సిల్.
ఏ వీళ్ళందరూ ఆపేసావేంటి?
మీరే చెప్పారు కదా ఫాదర్, ప్రేమికులు ప్రవేశం లేదని. వీళ్ళందరూ ప్రేమికులే.
వీళ్ళు ప్రేమికులేంటయ్యా
ఎందుకు కాదు ఫాదర్, భార్య అంటే భర్తకు ప్రేమ, భర్త అంటే భార్యకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ. అసలు ప్రేమ అనేది లేకపోతే ఈ ప్రపంచమే లేదు ఫాదర్.
కదా? You are correct. మీరంతా లోపలికి వెళ్ళండి అమ్మా, నేను బాబుతో మాట్లాడతాను. నీ పేరేంటి my son?
Rajaram father. నేను పేరు మార్చుకున్నాను ఫాదర్,
ఏం పేరు?
బాలకృష్ణ.
ఆ మార్చుకునేదేదో ఏ స్టీఫెనో రాబినో అని మార్చుకోవచ్చుగా.
అలా మార్చుకుంటే మా ఫాదర్ ఒప్పుకోడు ఫాదర్.
అమ్మాయి అంటే అంత ఇష్టమా?
ఇష్టమా? ఓ పది పదిహేను సార్లు ప్రాణాలు ఇచ్చేయచ్చండి ఆ అమ్మాయి ప్రేమ కోసం. ఇంతకీ మీరు?
చక్రి, చర్చిలో కలిసాంగా.
ఓ రాజారాం.
చూడు రాజా, ప్రతి మనిషి అందరికంటే తను తను ఎక్కువ ఇష్టపడతాడు. నా తర్వాత ఎవరైనా అనుకుంటాడు. అది దాటి నాకు నాకన్నా ఆ అమ్మాయి ఎక్కువ ఇష్టం తెలిసేలా చేస్తే ఆ అమ్మాయి కూడా నిన్ను ఇష్టపడుతుంది. ఇప్పుడు చెప్పు, ఆ అమ్మాయిని నీకన్నా ఎక్కువగా చూసుకుంటావా, నీలా చూసుకుంటావా?
నాలా కాదు చక్రి గారు, నాన్నలా చూసుకుంటా, ఆప్యాయతలో అమ్మలా చూసుకుంటా. అంతకన్నా ప్రేమగా ఏ ప్రేమ చూసుకోలేదు.
నువ్వు ఇంతలా ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి తెలుసా?
తెలియదండి, మనమా అమ్మతో తప్ప అమ్మాయిలతో మాట్లాడింది లేదు. చెప్పాలంటే మా మాట వంట వచ్చేస్తుంది.
మరి ఇంప్రెస్ చేయడానికి ఏమైనా చేసావా?
అదెందుకు అడుగుతారులేండి, కొంతమంది సైంటిస్టులు ముప్పై సంవత్సరాలు కష్టపడి కనుక్కున్న రాకెట్ అటెటో వెళ్ళిపోయినట్టు మొత్తం మిస్ఫైర్ అయిపోయింది.
మళ్ళీ ట్రై చేద్దాం. ఒకసారి అటు చూడు.
అసలు వీడిని
ఇప్పుడు ఏమైందని అంత ఆవేశపడుతున్నావు?
లేకపోతే ఏంటండి, చైత్ర గారు కుక్కలతో ముద్దు ముద్దుగా ఆడుకుంటుంటే డిస్టర్బ్ చేయడం కాకుండా పైకి కసురుకుంటాడా? వీడిని ఏదో ఒకటి చేసేయాలి.
ఆగాగాగాగాగా. ఇప్పుడు నువ్వు అర్జెంట్కి వెళ్ళి ఆడితో ఫైట్ చేస్తే అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు. ఆ అమ్మాయికి డాగ్స్ అంటే ఇష్టమేమో, నువ్వు కూడా అలాంటి పప్పు చేస్తే ఇంప్రెస్ అవ్వచ్చేమో.
సూపర్ ఐడియా అండి. అలాంటిది ఎందుకు, అదే ఇచ్చేద్దాం.
ఎలా?
దొంగలా. ఎందుకురా ఇవన్నీ?
ఒరే, ఆ బిల్డింగ్ ఎక్కాలంటే ఈ మాత్రం సెటప్ ఉండాలి.
మనం వెళ్ళాల్సింది అందులోకి కాదు, ఇందులోకి.
ఆ.
ఇంతకీ డోర్ నెంబర్ ఎంత?
డోర్లు పెట్టేంత పెద్దలు ఉన్నాయంటారు అక్కడ. రాయ్ ఈయన లేపండ్రా, నాలుగు పీకి వెళ్ళిపోదాం.
ఒరే, కుక్క పిల్ల దొరికేసింది కదా, ఈ పిల్లల పందిళ్ళు లేపడం అవసరమా?
అదంతా నాకు తెలియదురా. ఆ చైత్రని తిట్టాడు, నేను కొట్టాలంతే.
ఒక్క నిమిషం ఆగుబా. అరే షోలే బావా రా.
చైత్రం తిడతావా నువ్వు? చైత్రం తిడతావా? ఒరే నీ ఫేస్ కి కుక్క పిల్ల అవసరం రా? ఒరే ఆడేదో చెప్పాలనుకుంటే నోట్లో గుడ్డ తీసేయండి.
ఒక్క నిమిషం.
ఏంటి దొంగలం?
ఎవరా మీరు?
దొంగలం.
ఏం దోచుకోండి వచ్చిర్రా?
ఏముందర దోచుకెళ్ళా నువ్వు నీ రేకుల షెడ్ తప్ప.
అమ్మా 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 అమ్మా! అరే సూరి నారి యాదగిరి పర్వతాలు రండ్రా.
మా పేర్లేవి కాదండి, రఘు, చందు, రాజా.
ఒరే కొండగొర్రోడు ఆడి పిలుస్తుంది మన పేర్లు కాదురా, బస్తీ వాళ్ళ పేర్లు. లాగెత్తండ్రు. ఒరే ఈ ఇల్లా రేకుల షాపులారా, ఎటు చూసినా అయ్యే ఉన్నాయి. జాగ్రత్త రే.
మానేసాను నేను, మానేసాను మందు మానేసాను,
ఫుల్గా తాగేసి మానేసానంటే
మానేసాను రాదు ఇన్రా మనోరా మీరు. నా ముందున్న మగాడు వెనుకున్న పగాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు.
అక్కడ ఉన్నాడు.
చూశాడు ఏరా, వాడు వెనకాల పరిగెత్తున్నావుగా, పరిగెత్తచ్చుగా, ఎందుకు ఆగావు?
ఎలాగలా తప్పించేసుకున్నాం బా.
ఎర్రా
దొరికింది మేం కాదు నువ్వు. ఐదుగురు ఉన్నా ఇక్కడ చెత్త కూడా వెళ్ళిపోతాం.
ఇప్పుడు కొడతారా, తర్వాత ఏ ఒక్కడిని విడిచిపెట్టను.
అవునా, ఎలా గుర్తుపడతారా? మా పేర్లు తెలుసా?
తెలియదు
పోనీ మేము ఎక్కడ ఉంటామో తెలుసా?
తెలియదు.
దేవుడా thanks, వీడికేం తెలియదంట.
బాయ్ రా.
బాయ్రా.
హే, మీ ఫేసులు తెలుసు కదరా.
ఓయ్ ఇవా, ఇవి మా ఒరిజినల్ ఫేసులు కాదు ఇవి.
ఏమా?
అరే cutie, how you darling.
Chakri గారు ఏంటండి ఇక్కడ తీసుకొచ్చారు? సైకిల్ ఏమైనా కొనుక్కుంటారా?
నీ లవ్ సైకిల్ ముందు తీసుకెళ్దామని.
అర్థం కాలేదండి.
అటు చూడు,
హే చైత్ర ఏంటండి ఇక్కడ ఉంది?
ఎక్కడుందనే వచ్చాం. వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పే.
ఏంటి అప్పుడే ఇంకా ఇంప్రెస్ చేయాలి కదండి.
నీకు ఆ అమ్మాయి మీద ప్రేమ ఉందా లేదా?
అదేంటండి అలా అడిగారు? ప్రేమ బట్టే కదా ముందు మాంటేజ్ సాంగ్ కూడా వేసుకున్నాను.
కదా, అయితే వెళ్ళి వెంటనే I love you చెప్పే.
ఇప్పుడా? తప్పదా?
ధైర్యే సాహసే చైత్ర.
భయం వేస్తుందండి, అక్కడ బాణాలు వేస్తుంది. ఇప్పుడు వెళ్తే ప్రాణాలు తీసేద్దాము.
ఆ అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించానన్నావు, భయం ఎందుకు? వెళ్ళు.
ఏండి ఓ టీ షర్ట్ కొని పెట్టండి. అమ్మా నా లైఫ్లో ఈ రోజు నువ్వు కరెక్ట్ టైంకి ఫోన్ చేసావు.
ఏమైంది నాన్నా, నేను గుర్తొచ్చావా?
గుర్తొస్తే నేను కదమ్మా చేయాలి.
ఇంతకీ ఎక్కడున్నావు?
కష్టాల్లో ఉన్నానమ్మా.
అమ్మా నాన్నలకు దూరంగా ఉంటే అలాగే ఉంటుంది మరి.
నాన్ సింక్లో మాట్లాడిన పరువు తీకమ్మా.
చెప్పడం మర్చిపోయా, నీకు సంబంధాలు చూస్తున్నారా?